ఇక మంచిర్యాల జిల్లాలో సిపిఐ చేపట్టినటువంటి ధర్నా బీసీ హక్కుల సాధన లక్ష్యంగా సిపిఐ జిల్లా కార్యదర్శి రామడుగు లక్ష్మణ్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించింది. ఇక బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు, ప్రత్యేకమైనటువంటి మంత్రిత్వ శాఖ ఏర్పాటు, కులగణన చేపట్టాలని డిమాండ్ చేస్తూ సిపిఐ నాయకులు ఆందోళన నిర్వహించారు. రిజర్వేషన్లపైన ఉన్నటువంటి స్టేను ఎత్తివేసి ఎన్నికలు జరపాలని, రిజర్వేషన్లను తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. ఈ డిమాండ్లకు మద్దతుగా ఈ నెల పద్దెనిమిదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిస్తున్నట్లు సిపిఐ వెల్లడించింది.
ఏదైతే రిజర్వేషన్ కు వ్యతిరేకంగా స్టే ఇచ్చిల్లో ఆ స్టేను ఎత్తివేయాలని చెప్పేసి బీసీ హక్కుల సాధన సమితి రాష్ట్ర వ్యాప్త బంధు పిలుపుకు నిరసన కార్యక్రమాల పిలుపుకు ఈరోజు బీసీ సమాజం నుంచి సంపూర్ణ మద్దతు ఇచ్చి ఈ నిరసన కార్యక్రమంలో మేము కూడా పాల్గొనడం జరిగింది. ఏదైతే నలభై రెండు శాతం బీసీలకు కామారెడ్డి డిక్లరేషన్ సందర్భంగా చెప్పిల్లో అవి అమలు చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీపై కూడా మేము ఒత్తిడి తీసుకొస్తా ఉన్నాం. అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కూడా ఈ యొక్క తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చే విధ ఏదైతే ఉన్నదో దాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నటువంటి సందర్భం. ఈ యొక్క స్టే ఏదైతే ఉన్నదో రెడ్డి జాగృతి నుంచి ఎవరైతే ఏసీల్లో వాళ్ళు ఈ స్టేను విరమించుకోవాలి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేనట్టయితే సబ్బండ వర్గాలు ఏదైతే తెలంగాణ ఉద్యమం టైంలో అందరూ కూడా ఆ ఉద్యమంలో పాల్గొని విస్తృతం చేసిన తరహా బీసీ ఉద్యమాన్ని కూడా సబ్బండ వర్గాలు రేపు పద్దెనిమిదవ తారీఖు ఏదైతే బీసీ జేఏసీ పిలుపు మేరకు తీసుకున్నటువంటి సందర్భం లోపల బీసీలేందో బీసీల సత్తా ఏందో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి శక చూపించేటటువంటి సందర్భము. ఇప్పటికైనా ఆ ఎవరైతే రెడ్డి జాగృతి మిత్రులు ఉన్నారో మాకు మీకు ఎలాంటి వైరం లేదు, మీరు ఎందుకు మా రిజర్వేషన్లు అడ్డుకుంటారో, మా నోటికాడు బుక్కును ఎందుకు గుంజుకుంటారో మాకు అర్థమైతే లేదు. ఏదైతే
హక్కుల సమితి సాధన సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ ఏదైతే చేసిందో దాని ప్రకారం కులగణన చేసి రాష్ట్రంలో మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉండాలని చెప్పి స్థానిక ఎన్నికలకు నోటిఫికేషన్ ఇవ్వడం అనేది జరిగింది. దీన్ని జీర్ణించుకోలేక కొందరు అగ్రవర్ణ కులాలకు సంబంధించినటువంటి రెడ్డి సామాజిక వర్గం వారు ఇలా హైకోర్టులో కేసు వేసి మరి స్టే ఇవ్వడం అనేది జరిగింది. మరి వెంటనే ఆ స్టేను ఉపసంహరించుకొని మరి బీసీల నలభై రెండు రిజర్వేషన్ ప్రకారం ఎన్నికలు నిర్వహించాలని చెప్పి ఇలా ఏదైతే ఇలా రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ఏకగ్రీవంగా అన్ని రాజకీయ పార్టీలు తీర్మానం చేసి మరి గవర్నర్కు చట్ పంపడం అనేది జరిగింది. మరి ఏదైతే తొమ్మిదవ షెడ్యూల్లో మరి దాన్ని భారత రాజ్యాంగంలో అదొక భాగం తొమ్మిదవ షెడ్యూలు, దాని ప్రకారమే ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఒక జీవో వేసి తొమ్మిదవ షెడ్యూల్లో కలుపుతూ మరి గవర్నర్కు ఆ చట్టాన్ని పంపడం జరిగింది, ఆమోదించాలని చెప్పి. మరి గవర్నరు ఆమోదించకుండా అది రాష్ట్రపతికి పంపకుండా పార్లమెంట్లో బిల్లు పాస్ కాకుండా ఇలా బీజేపీ కనుసన్నల్లో ఇలా గవర్నర్ వ్యవస్థ ఇలా రాష్ట్రపతి ఇలా నడవడం అనేది సిగ్గుచేటైనటువంటి విషయం. ఇలా భారత రాజ్యాంగాన్ని కూని చేసే విధంగా ఇవాళ ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అడ్డుకోవడాన్ని ఇవాళ బీసీ సంఘాలన్నీ కూడా వ్యతిరేకిస్తూ మరి వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటానికి భారత కమ్యూనిస్టు పార్టీ కూడా పూర్తిగా సంపూర్ణ మద్దతు ఇవ్వడం జరుగుతూ ఉంది.